పోల్ తెప్పించాను. అదేవిధంగా వలిగొండ ఇక్కడ మల్లెపల్లి దాకా నేనే నా పిల్లల్ని మేము అధికారులతో కొట్లాడి వాళ్ళతో మంచిగా ఉండి ప్రయత్నం చేసి వలిగొండ నుంచి మల్లెపల్లి వరకు స్ట్రీట్ లైట్ వేయించాం. అదేవిధంగా ఇక్కడ వలిగొండ నుంచి చింతబావి దాకా కూడా స్ట్రీట్ లైట్ వేయించాం. ఈ విధంగా అంటే సమస్య లేడుంటే నేను ఆడుంటుంది. నిత్యం కూడా నేను 24 గంటలు ప్రజలలోనే ఉంటేనే ఒక తింటప్పుడు తప్ప ఇప్పుడు నేను ఇంట్లో ఉండకపోయేటోని. అది గమనించారు ప్రజలు, ఇప్పటిదాకా నన్ను ఆదరిస్తారు. గెలుపు ఓటములు పక్కబెట్టు, నేను పదవుల కోసం రాజకీయాలు ఏమన్నా స్టార్టింగ్ నుంచి చేయలే, ఇప్పుడు కూడా చేయలేదు. ఇప్పుడు కూడా నేను ప్రజలలో ఉంటా, నేను ఉన్నంతకాలం ప్రజలలో ఉంటా అని నిర్ణయించుకున్నప్పుడు ఇప్పటికీ అట్లే ఉంటా. కానీ ఈసారి వాస్తవంగా నేను చేయొద్దు అనుకున్నా. భవిష్యత్తు నేను ఇంకా మన యువతరాన్ని, మన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చి ప్రోత్సహించి వాళ్ళ వెనుకంగా ఉండి నేను అనుకునేది వాళ్ళ నుంచి సాధించాలనుకున్నాను. కానీ వాళ్ళు మరి ముందని చేయలేకపోయారు. భవిష్యత్తులో ఇంకా అనేక రకాల ఉంటాయి, దానికన్నా వస్తారు వాళ్ళు ఈ ధైర్యాన్ని చూసి అని నేను ఆశిస్తున్నా. మళ్ళీ అదేవిధంగా ఏ విధంగా నేను ఉన్నప్పుడు డెవలప్మెంట్ మల్లెపల్లి కూడా నేను ఇచ్చినప్పుడు ఫస్ట్ వేసిన మోరే ఇప్పటికి ప్రజలు చేస్తారు. వాళ్ళు మీరు ఇచ్చిందే మీరు చేసిందే గట్టిగా ఉన్నది అని చెప్పేసి. అంటే నాణ్యత పరంగా కూడా నేను ఏడా కాంప్రమైజ్ కాలేదు. అప్పుడు ఇచ్చిన వలిగొండలైనా గల్లీ గల్లీ మోరీలు వేయించినాం, ఎలక్ట్రిసిటీ ఇచ్చినాం, నీళ్లు ఇచ్చినాం. అప్పుడు కూడా నేను వేసిన కొన్ని వాటర్ లైన్ మారమ్మవాడికి ఇచ్చిన, మల్లెపల్లి కొత్త ఇళ్ళల్లో వేసిన, ఎంఆర్ఓ ఆఫీస్కి వేసిన బిల్లు కూడా నేను తీసుకోలే నా అలసత్వంతోనే. అది నెగ్లిజెన్సీ అనుకోవాలి, ఇంకేదైనా కావాలి. వాటర్ పైపులు వేసినా కూడా బిల్లులు తీసుకోవాలి. అది అందరికీ ఎరికే. మాజీ ఉప సర్పంచ్ గారు పబ్బు సురేందర్ కూడా ఓడిపోయినాక ఎందుకే నువ్వు వేసిన వచ్చి తీసుకో, మా ప్రేమలతో ఇస్తుంది సర్పంచ్ గారు ఇస్తారు అని కూడా అన్నారు. కానీ ఇక నేను పట్టించుకోలేదు, మళ్ళీ పోయి ఆలోచన అడగాలని. అయితే ఆ విధంగా నేను సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. మళ్ళీ కూడా నేను ఇక్కడ ఎవరైనా నాయకులు ఎదిగొస్తే నేను తప్పుకుంటూనే, అది జరగలేదు కాబట్టి మళ్ళీ నేను అడ్డా. మొన్న నేను మళ్ళీ తర్వాత సారి పీరియడ్లో నేను పార్టీ నుంచి చేంజ్ అయ్యి మళ్ళీ వచ్చి ఎంపీటీసీగా నన్ను గెలిపించారు ఇక్కడ ఉన్న ప్రజలు. అప్పుడు కూడా నేను గెలవంగానే మా సార్ నన్ను నేను సార్ నేను చేసినప్పటి పనులే అనేకం కనపడుతున్నాయి ఇంకా, మరి నా తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, వాళ్ళ సాధ్యమైన మేరకు వాళ్ళు చేయొచ్చు, కానీ మెజార్టీగా పనులు చేయలేదు, నేను చేసినానే చేయలేదు. అప్పుడు ప్రతిపక్ష సర్పంచ్ ఉండి కూడా అధికార పార్టీ సర్పంచులు కూడా ఎవరు చేయలేదు. కానీ మరి నేను అప్పుడు ఒక సిపిఎం సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన కార్యక్రమం ఇంకా కనపడుతున్నాయి. సార్ నేను గెలిచిన నా ఊరిని బాగా చేసుకోవాలని నాకు ఉన్నది సార్, నేను గెలవంగానే సార్ని అడిగితే రమేష్ నీకెందుకు, నేను పోయే మూమెంట్లోనైనా నీకు లాస్ట్ మూమెంట్లో అయినా నీ వలిగొండని అభివృద్ధి చేస్తా, నేను ఫండ్ నేను తీసుకొని రాకపోతే నా జేబులోకి వెళ్ళి ఇస్తా అన్నాడు 5 కోట్లు. సార్ ఆ మాట నిలబెట్టుకున్నాను. ఏదైతే అన్నా కానీ డ్రైనేజ్ కోటి రూపాయలు చిల్లర డ్రైనేజ్ ఇచ్చేసిండు, గల్లీ గల్లీ డ్రైనేజ్ చేసుకున్నాం. ఇవాళ మనం నడిచే రోడ్డు ఇంత చిన్న గల్లీ గీటి దాకానే ఉంది, ఇది కూడా సీసీ రోడ్డు కావాలని పట్టుబట్టి అనిల్ రెడ్డి గారి ఇంటి ముంగట మేము కావాలని చేయించినాం రోడ్లు. అంటే అంత వేయించినాము, మా అంటే ఒక 10% మిగిలొచ్చు వలిగొండ గ్రామంలో రోడ్లు. మరి ప్రతి గల్లీ గల్లీ ఏడ 2-3 ఇండ్లు ఉన్నా కూడా మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. 90% అభివృద్ధి ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమైనా ఉంటే రియల్గా చెప్తున్నా, మళ్ళీ నాకైతే పోరాడే శక్తి ఉన్నది. ఇంకా ప్రజలకు సర్వీస్ చేయాలని ఓరియంటెడ్తోని చిన్నప్పటి నుంచి నేను ఉన్నా, ఇప్పటికీ అట్నే ఉన్నా. కాబట్టి మళ్ళీ మనం మీ అందరి కృషితోని గెలుస్తామని నేను ఆశిస్తున్నా. గెలిచి మళ్ళీ ఇంకేమన్నా మిగిలిన కార్యక్రమాలు కానీ మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వలిగొండల అవన్నీ అధికారులతోని ప్రభుత్వం, మరి ఎమ్మెల్యే కావచ్చు, ఆయన ఎవరి ప్రజలందరికీ కదా ఎమ్మెల్యే, కాకపోతే గెలుస్తప్పుడే ఏ పార్టీ నుంచి అయినా గెలవచ్చు. ఆయన మిగతా ప్రతిపక్ష నాయకులు అంటే వాళ్ళ మనసులో కాంగ్రెస్ నాయకులు ఏమని చెప్పుకుంటారు, ఎమ్మెల్యే మనం ఉన్నాం, గ్రామ పంచాయతీ మనం వస్తే మేము ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అని అంటారు. ఎవరు వచ్చినా చేయాల్సిందే. ఆయన ఇంట్లోకెళ్ళి ఆయన చేయడు, సర్పంచ్ని వచ్చిన ఆయన కూడా ఇంట్లోకి వచ్చి నేను చేయ ఇంకే సర్పంచ్ ఆయన చేయడు. సాధ్యమైతే టైం ఇస్తే అదే సంతోషం ప్రజలకు. అయితే ఆ విధంగా మనం ఎమ్మెల్యే అందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యే కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు ఆయన తానికి తిరుగుతాం, పని చేయించుకుంటాం. ఇక నిరే ప్రతిపక్ష నాయకుడు ఈడ సర్పంచ్ కానీ ఇవ్వకపోతే ఎండబెడతాం ప్రజలని. అవన్నీ ఏం లేదు, అన్ని ఆయుధాలు మన తాను ఉన్నాయి, అన్ని అస్త్రాలు ఉన్నాయి. ప్రజలలో పోదాం, ప్రజల కోసం పనిచేద్దాం. ముఖ్యంగా మనం భవిష్యత్తులో మీరున్న వార్డు మెంబర్లకు కూడా నేను ఒక చిన్న సూచన ఇస్తున్నా, ఇంకా మీరు పైకి నాయకులుగా ఎదగాలంటే సర్వీస్ ఓరియంటెడ్గా ఉండండి, మీరు ప్రజలకు టైం ఇచ్చి పనిచేయండి. ఇప్పుడు మేము చేస్తాం, గతంలో మీరు చేసేపటికనే గెలిచిర్రు, మళ్ళీ మనం చేద్దాం. ఈ ప్రజల్లో అందరికీ తెలుసు మన ఇంట ఉన్నారని చెప్పేసి నేను భావిస్తున్నా. మనం చేసినవి చేయబోయేటి అన్ని మీరు ప్రజల దృష్టికి మనం అందరం కలిసి తీసుకుపోదాం. మనం అదేవిధంగా సార్ కూడా మీరు అందరూ కోరిక మేరకు, నా కోరిక మేరకు సార్ కూడా టైం ఇస్తా అంటుండు. ఇక్కడ ఉన్న ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన చుట్టుముట్టుకున్న గ్రామ పంచాయతీలో ఉన్న నాయకులు పెద్దలందరూ కూడా మీరు కొంచెం రాజుభాయ్ ఉన్నాడు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా చెప్పండి. ఎప్పుడు నిత్యం ఈడ ఉంటారు కాబట్టి, ఎందుకంటే టౌన్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అందరితో సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా చెప్పి సాధ్యమైన మేరకు అందరు సహకరిస్తారట్టు మీరు చేయండి. మాకు కూడా నమ్మకం ఉన్నది, గెలుస్తాం అనేది కంపల్సరీ నమ్మకం ఉన్నది సార్. అది ప్రజలు గుర్తిస్తున్నారు మమ్మల్ని, మేము అది మీకు విజయంగా అందరం కలిసి అందిస్తాం. ఓకే, ఈ కార్యక్రమానికి నన్ను అవకాశం ఇచ్చి మొత్తం మీద నన్ను నిలబెట్టినందుకు మళ్ళీ.